Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు నేను మాట్లాడదలుచుకున్న సబ్జెక్టు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాదవ సంఘాలు, వాటి పనితీరు, అవి యాదవ కులం కోసం పనిచేస్తున్నాయా, వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం పనిచేస్తున్నారా అన్న దాని గురించి నేను వివరణ ఇవ్వదలుచుకుంటున్నాను. వాస్తవంగా ఒక కులానికి సంఘాలు ఏర్పడ్డాయంటే అవి ఆ కులాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళటానికి, ఆ కులానికి ఏదన్నా కష్టం వచ్చినప్పుడు ఆదుకోవటానికి ఆ సంఘాలు పనిచేయాలి. కానీ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాదవ సంఘాలు యాదవ కులానికి కష్టం వచ్చినప్పుడు కానీ, యాదవ సోదరులకు ఇబ్బందులు కలిగినప్పుడు కానీ ఎక్కడన్నా ప్రశ్నిస్తున్నాయా, ఎక్కడన్నా మాట్లాడుతున్నాయా అంటే నేనైతే అలా చూసిన దాఖలాలు అయితే ఎక్కడ కనిపించవు. ఇక్కడ యాదవ కులంలో ఉన్న సోదరులకి రెండు రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి. ఒకటి, రాజకీయ కక్ష సాధింపులు జరుగుతున్నాయి, ఏ పార్టీ అధికారం మారినా సరే. రెండవది, మనం చూస్తూనే ఉన్నాం గొర్రెల కాపర్లకు సంబంధించినటువంటి దుర్ఘటనలు. ముఖ్యంగా ఈ రెండు సంఘటనలు ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు పార్టీలు రాజకీయంగా పెత్తనం చెలాయిస్తున్నాయి. ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు, ఆ కమ్యూనిటీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే ఇబ్బందులు అయితే ఎదుర్కోవటం లేదు. కానీ ముఖ్యంగా ఈ యొక్క యాదవ సంఘం, యాదవ సోదరులు మాత్రమే ఏ పార్టీ అధికారం మారినా సరే ఆ పార్టీలో పార్టీకి పనిచేసినా సరే తగిన గౌరవం లేకుండా, పార్టీకి పనిచేసినా సరే ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పార్టీ కోసం కష్టపడ్డా సరే తగిన ప్రాముఖ్యత లేకుండా, కేవలం వీళ్ళు పార్టీ కార్యకర్తలుగానే ఉంటూ పార్టీలకు సంబంధించిన నాయకులుగా ఎదగలేకపోతున్నారు. మనం గమనిస్తూనే ఉన్నాం, ఏ పార్టీ అయినా సరే ఒకసారి గమనిస్తే ఐదు సంవత్సరాల అధికార పార్టీలో పెత్తనాన్ని చలాయించేసి కేవలం రెండు నెలలు మూడు నెలల ముందు ఆ పార్టీలోంచి ఈ పార్టీలోకి దూరగానే మరలా అధికారం రాగానే అదే వ్యక్తికి ఈ రోజున బాధ్యతలు, అదే వ్యక్తికి తగిన గౌరవం, తగిన పదవులు ఇవ్వటం జరుగుతుంది. కానీ ఇన్ని సంవత్సరాలు బట్టి పార్టీ కోసం కష్టపడ్డటువంటి ఈ యొక్క యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తుల్ని తొంగలో దొక్కుతున్నారు. చాలా గ్రామాల్లో ఇవి చూస్తున్నాం మనం, చాలా గ్రామాల్లో ఈ సంఘటనలు ఎదుర్కొంటున్నాం. చాలా మందితో నేను మాట్లాడిన సందర్భంలో ఇరవై ముప్పై సంవత్సరాలు బట్టి నేను పార్టీ కోసం కష్టపడ్డానన్న, ఈరోజు అధికారం రాగానే ఎవరైతే మా మీద వ్యతిరేకంగా పనిచేశారో ఆ పార్టీలో పదవులు, డబ్బు అన్ని సంపాదించుకున్నారో వాళ్ళు నాలుగు రోజులు ముందుగా ఈ పార్టీలోకి రాగానే ఈ పార్టీలు కూడా మళ్ళీ వాళ్ళకే పెత్తనాలు, వాళ్ళకే పదవులు, వాళ్ళకే ఆర్థిక సమతుల్యత కల్పిస్తూ కేవలం మమ్మల్ని కూరలో కరివేపాకులాగా వాడేసుకుంటున్నారు అన్నది వాళ్ళ వేదన, ఆ బాధలు, వాళ్ళ ఆవేదన. జరుగుతుంది కూడా వాస్తవం అదే, ఈ రోజున జరుగుతుంది కూడా వాస్తవం అదే. నేను చాలా సంఘటనలు చూశాను. పార్టీ కోసం ఎంత కష్టపడ్డా సరే, అది ఏ పార్టీ అయినా సరే, అది వైసీపీ అయినా సరే, టీడీపీ అయినా సరే, రెండు పార్టీల్లో ఇదే జరుగుతుంది. కేవలం యాదవుల్ని కార్యకర్తలుగానే ఉంచుకుంటున్నారు తప్పితే నాయకులుగా ఎక్కడ ప్రమోట్ చేయట్లేదు. నాయకులుగా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళు వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు వస్తే వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ గౌరవం ఇవ్వండి అని చెప్పట్లా. కేవలం వీళ్ళు వెళ్ళినా సరే ఎవరైతే ఈ సామాజిక వర్గాల వాళ్ళు ఉన్నారో వాళ్ళతో ఫోన్లు చేయిస్తేనే వీళ్ళకి పనులు అయ్యే విధమైనటువంటి ఒక కట్టడి అక్కడ క్రియేట్ చేశారు. ఇది రెండు పార్టీల్లో జరుగుతుంది.
మరి ఇది పోవాలంటే ఏం చేయాలి అంటే యాదవ సంఘాలు బలంగా పనిచేయాలి. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో పార్టీలో కావచ్చు, బయట కావచ్చు, ఆ బాధితుల తరపున కరెక్ట్గా పోరాడాలి. ఆ పోరాటం యాదవ సంఘాలు చేస్తున్నాయంటే చేయటం లేదు. ఎందుకు చేయటం లేదంటే వీళ్ళు కూడా పార్టీలకు తొత్తులుగా మారిపోయారు. చిన్న ఎగ్జాంపుల్, గణేశ్వరపాడు అనే గ్రామంలో వైసీపీ అధికారం మారిన తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న యాదవ్ సోదరులు పత్రికాముఖంగా చాలా సంఘటనలు చూసాం. వాళ్ళ మీద ఇబ్బందులు గురవుతున్నారు, వాళ్ళు చాలా సంఘటనలు కేసులు పెడుతున్నారు, గ్రామం వదిలిపెట్టి వెళ్ళి పంపించారని. కానీ దాని గురించి ఏ ఒక్క యాదవ్ సోదరుడు కానీ ఏ ఒక్క యాదవ సంఘం కానీ ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు లేవు. ఇక్కడ మనం గొర్రెలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చూస్తున్నాం, ఇక్కడ వీటి గురించి కూడా పెట్టిన దాఖలాలు. నేను యాదవ్ సంఘ పెద్దలకు ఒకటే విన్నవించుకున్నాను, మీరు సంఘం తరపున పనిచేయాలంటే కేవలం కుల ప్రాతిపదికనే పనిచేయండి. కులంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే యాదవ్ సోదరుడికి అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించండి. పార్టీలతో మీకు పని లేదు, కులంతోనే పని. లేదు మేము పార్టీకి తొత్తులుగా ఉంటాం అనుకుంటే కుల సంఘం అనే ముసుగు తీసేయండి, పార్టీ సంఘం అని పెట్టుకోండి. ఇది పలానా పార్టీకి సంబంధించినటువంటి యాదవ సంఘం అని పెట్టుకోండి. అప్పుడు మిమ్మల్ని నమ్మి యాదవ్ సోదరులు మోసపోరు. అలా కాకుండా కులం ముసుగేసుకొని పార్టీ లోన ముసుగు పెట్టుకొని మీ రాజకీయ స్వార్థం కోసం, మీరు లబ్ధి పొందటం కోసం కేవలం ఈ యాదవ్ సోదరుల్ని ఇబ్బందులకు గురి చేస్తుంటే దీనిని ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని యాదవ్ సోదరులందరూ కూడా ఒకసారి గమనించండి. మన కోసం యాదవ్ సంఘాలు ఉన్నాయని మనల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఈ రోజున రాజకీయ పదవులు కానీ, రాజకీయ లబ్ధి కానీ, ఆర్థిక వసతులు కానీ పెంచుకుంటున్నారు. కానీ కులానికి ఎక్కడా ఉపయోగపడ్డ దాఖలాలు గత కొన్ని సంవత్సరాల మట్టి చూస్తున్నాను, నాకు గుర్తెరిగిన దగ్గర నుంచి చూస్తున్నాను. కుల సంఘాలు ఇప్పుడు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా రాజకీయాలతో సంబంధం లేకుండా కుల సంఘాలను ఏర్పాటు చేయండి. రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తుల్ని ఈ సంఘాల్లో ప్రతినిధులుగా పెట్టండి. ఏ పార్టీ రాజకీయ నాయకుల్ని, ఏ పార్టీ యాదవ కులాన్ని ఇబ్బంది పెట్టినా సరే గొంతెత్తి ప్రశ్నించేలాగా మీరు నియామకాలు చేపట్టండి. అది వదిలేసి కేవలం పార్టీలకు సంబంధించిన వ్యక్తులకి మీరు పదవులు ఇస్తూ యాదవ సంఘాల్లో, కుల సంఘాల్లో వారిని మీరు ప్రోత్సహిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు పార్టీలకు తొత్తులుగానే ఉంటారు కానీ కులానికి తొత్తులుగా ఉండరు అన్నది గుర్తుంచుకోవాలి. ఏదేమైనప్పటికీ యాదవ సంఘ పెద్దలందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. యాదవ సంఘాలు పార్టీలకు అతీతంగా పనిచేయాలి, పార్టీలకు తొత్తులుగా కాదు. యాదవ సోదరులకి ఎవరికి కష్టం వచ్చినా సరే ముందుండి నడిపించాలి. లేదు అనుకుంటే ఈ యొక్క సంఘాల్ని రద్దు చేయండి. కొత్తగా ఎవరైతే మళ్ళీ యాదవ సంఘం కోసం పనిచేస్తారనుకుంటారో వారు మరలా కొత్త సంఘాలను స్టార్ట్ చేయండి. దానికి మేము అందరం సపోర్ట్ చేస్తాం. యాదవుల అభివృద్ధి కోసం, యాదవులు రాజకీయంగా డెవలప్ అవటం కోసం, వారికి నష్టం జరిగినప్పుడు, కష్టం వచ్చినప్పుడు అండగా ఉండటం కోసం ఈ పరిస్థితుల్లో మేము వారికి సపోర్ట్గా ఉంటామని చెప్పేసి వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ, రాష్ట్రంలో ఉన్న యాదవ్ సోదరులందరూ కూడా ఒకసారి ఈ సంఘాలను మనం గొంతెత్తి ప్రశ్నించకపోతే కులం కోసం పనిచేస్తున్నాం అనే ముసుగులో వాళ్ళు లబ్ధి పొందుతూ కులాన్ని రాజకీయ నాయకుల దగ్గర తాకట్లు పెడుతున్నారు. దయచేసి ప్రతి ఒక్క యాదవ్ సోదరుడు ఈ విషయాన్ని గమనించి ఇప్పటి నుంచి మనం ప్రతిపక్షాల మీద లేకపోతే వేరే కమ్యూనిటీల మీద పోరాటం ఆపేసి ముందు మనలో ఉన్న చీడ పురుగుల మీద మనం పోరాటం చేసి మనందరం ఒక ఏకతాటి మీదకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మన రాజ్యాధికారం వైపు ప్రయాణించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ప్రయాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియో చూస్తున్నప్పుడు కొన్ని సంఘాలు ఖచ్చితంగా నొచ్చుకుంటాయి. ఏదేమైనా సరే వాస్తవాలు మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా బాధ కలుగుతుంది. ఎందుకంటే మనం ఆరోగ్యం బాగుండాలని వేసుకునే గోళీలే చేదుగా ఉంటాయి, కానీ ఆరోగ్యాన్ని బాగు చేస్తాయి. మనం తినే బెల్లం తీయగా ఉంటుంది, కానీ షుగర్ తీసుకుని వస్తుంది. ఆ మాటలు మీకు చేదుగా అనిపించవచ్చు, కానీ రాబోయే రోజుల్లో రాబోయే కాలానికి మనం ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలన్నప్పుడు ఖచ్చితంగా ఈ చేదు మాటలను అందరూ రిసీవ్ చేసుకోవాలి. ఆ విధంగా మనం ముందడుగేసినప్పుడు సక్సెస్ అవుతామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా వీడియోలో ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించండి. నా వీడియో కరెక్ట్ అని భావిస్తే ఖచ్చితంగా మన యాదవ్ సోదరులు అందరం బీసీ సోదరుల్ని, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు అందరినీ కలుపుకొని రాజ్యాధికారం వైపు దిశగా ప్రయాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.